ప్రజలకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కూటమి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా నమస్కారం. ఏడాది కాలం పూర్తయింది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ సందర్భంగా అందరికీ కూడా మొదటిగా ప్రజల కృతజ్ఞతలు, అదేవిధంగా కార్యకర్తలకు, కూటమి సభ్యులకి అభినందనలు, శుభాభినందనలు తెలుపుకుంటూ, ఈ సంవత్సర కాలంలో ఏదైతే గత ప్రభుత్వం, మళ్ళీ చెప్తాను, ఉషశ్రీ చరణ్ గారు పాపం ఎప్పుడు కందికుంట ప్రసాద్ గత ప్రభుత్వం ఖచ్చితంగా పోల్చాల్సిందే రాజకీయాల్లో. మీ పరిపాలనని మీరు మంత్రివర్గాల్లో ఎట్లా చేసినారో అవి చెప్పాల్సిందే, తప్పదు. ఇప్పుడు కూడా గత ప్రభుత్వం యొక్క అరాచక పాలన, ఆర్థిక విధ్వంసం, వ్యవస్థల విధ్వంసం జరిగినటువంటి తీరుతెన్నులు రాష్ట్రాన్ని దాదాపు అగాధంలోకి నెట్టేసినటువంటి పరిస్థితి. అటువంటి పరిస్థితుల్లో ప్రజలందరూ, రాష్ట్ర ప్రజలందరూ కూడా విఘ్నతతో ఆలోచన చేసి మళ్ళీ కూటమి ప్రభుత్వాన్ని గద్దెనెక్కించడం జరిగింది. గద్దెనెక్కిన తర్వాత జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం నుంచి కోలుకోలేనటువంటి విధంగా దెబ్బతిన్నటువంటి రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో కూటమి అధినేత చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వ ఆశీస్సులు కావచ్చు, మళ్ళీ రాష్ట్రాన్ని గాడి మీదకి తెచ్చేటువంటి, గాడిలో పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా సవ్యమైనటువంటి దిశలోనే ప్రయాణం చేస్తున్నామని చెప్పేసి కూడా అందరికీ కూడా బాధ్యతాయుతంగా తెలియజేస్తాము. ఇక మన నియోజకవర్గం వరకు వస్తే మొదటి సంవత్సరంలో కొద్దిమందికి ఇబ్బందికరం ఉండొచ్చు, చాలామందికి సామాన్య ప్రజలకు మంచి జరిగేసి సంతోషం ఉండొచ్చు. ఆ కొద్దిమంది ఎవరంటే, మళ్ళీ చెప్తున్నాను, రాజకీయ ముసుగులో భూ కబ్జాలకు పాల్పడినటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ ముసుగులో మోసాలకు పాల్పడినటువంటి వాళ్ళు, రియల్ ఎస్టేట్ ముసుగులో ప్రజల్ని మోసం చేసినటువంటి వాళ్ళకు ఇబ్బంది కలిగి ఉండొచ్చు. లంచగొండి అధికారులకు కావచ్చు, ఆఫీసుల్లో ఉండేటువంటి దళారులకు కావచ్చు ఇబ్బంది జరిగి ఉండొచ్చు. సంఘ విద్రోహ శక్తులకు, అసాంఘిక శక్తులకు ఇబ్బంది కలిగి ఉండొచ్చు. వాళ్ళే పేదలకు నడుస్తూ ఉన్నారు. అంతేగాని సామాన్య ప్రజలు ఈ సంవత్సర కాలంలో చెప్తున్నాను, ఎప్పుడూ లేనటువంటి విధంగా మున్సిపాలిటీలో ట్యాక్స్ కలెక్షన్ జరిగింది, హయ్యెస్ట్ రికార్డ్ ఇది.